ఏ న్యాయస్థానం తేల్చాలి? ఏ ధర్మశాస్త్రం చెప్పాలి? ఏ న్యాయస్థానం తేల్చాలి? ఏ ధర్మశాస్త్రం చెప్పాలి? అమ్మంటే తనువిచ్చిన దైవం, భార్యంటే తనువున సగభాగం. ఆ ఇద్దరి మధ్యన పందెమా, అధికారం కోసం పంతమా, అనుబంధం అంటే బంధమా, అనురాగం హక్కుల కోసమా? ఈ ప్రశ్నకు బదులిచ్చేదెవరు? ఈ చిక్కును వదిలించేదెవరు? ఏ న్యాయస్థానం తేల్చాలి? ఏ ధర్మశాస్త్రం చెప్పాలి? కొంగుచాటు బిడ్డగానే ఉండాలని తల్లి, అన్నమాట చెల్లించకుంటే శాంతించని అర్ధాంగి. శాసించే సమయంలో సాగించే సమరంలో కొడుకల్లే మిగలాలో మొగుడల్లే నిలవాలో తేల్చలేని మగవాడు ఏ వైపు మొగ్గు చూపిస్తాడు? సంసార నాటకంలో ఇతడు ఏ పాత్ర దాల్చి మెప్పిస్తాడు? ఈ ప్రశ్నకు బదులిచ్చేదెవరు? ఈ చిక్కును వదిలించేదెవరు? ఏ న్యాయస్థానం తేల్చాలి? ఏ ధర్మశాస్త్రం చెప్పాలి? అత్తగారి పెత్తనంలో కొడుకంటే ఆరాటం, కోడలమ్మ పట్టుదల్లో పతిక్షేమం పరమార్థం. ఈ పచ్చని లోగిల్లో పై వాళ్ళెవరున్నారు? ఈ మమతల కోవెల్లో ఈ కలహాలెందుకు? ఆలు మగలలో అనురాగం ఇల్లాలు అత్తకు తెలియొద్దా? అత్తగిరిలో అమ్మతనం కాబోయే తల్లికి తెలియొద్దా? ఈ ప్రశ్నకు బదులిచ్చేదెవరు? ఈ చిక్కును వదిలించేదెవరు? ఏ న్యాయస్థానం తేల్చాలి? ఏ ధర్మశాస్త్రం చెప్పాలి?
అమ్మంటే తనువిచ్చిన దైవం, భార్య అంటే తనువున సగభాగం. ఈ ఇద్దరి మధ్యన పందెమా, అధికారం కోసం పంతమా, అనుబంధం అంటే బంధమా, అనురాగం హక్కుల కోసమా? ఈ ప్రశ్నకు బదులిచ్చేదెవరు? ఈ చిక్కును వదిలించేదెవరు?